ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో సభాపర్వం అండి. నిన్నటి దాని కంటిన్యూషన్. యమధర్మరాజుకు శ్రమించాలి. ధర్మరాజుకి నారదుడు మొత్తం చెప్తున్నాడు. ఒక రాజు అనేవాడు ఎలా ఉండాలి, ఎవరెవరిని ఏ ఏ పొజిషన్స్లో పెట్టాలి, అండ్ ఎవరెవరిని ఏ రకం కనిపెట్టుకుని ఉండాలి, ఎవరెవరిని ఎంకరేజ్ చేయాలి, ఎవరెవరిని అంతమొందించాలి, చుట్టుపక్కల ఎవరు ఉండాలి, బయట ఎక్కడ ఉండాలి, శత్రు రాజ్యంలో ఎవరు ఉండాలి, మన రాజ్యంలో ఎవరు ఉండాలి, మన చుట్టూ ఎవరు ఉండాలి, మనం తినే ఫుడ్ నుంచి మనం వేసుకునే బట్ట వరకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. కంటిన్యూషన్. మహారాజా, నీవు శిక్షింపదగిన వారికి యమధర్మరాజులాగా, గౌరవింపదగిన వారికి నీ యందు అనురక్తి కలిగినటువంటి వారికి ధర్మరాజులాగా ప్రవర్తిస్తున్నావా? ఇదిగో నువ్వు నేను శిక్షించాలని అనుకున్నావా? వారికి నిన్ను చూసి యమధర్మరాజు గుర్తు రావాలి. లేదు ఎవరికన్నా మంచి చేద్దామని అనుకుంటున్నావా? అప్పుడు వారికి నువ్వు ఎలా కనపడాలా? ధర్మరాజులా కనపడాలి. అలా ఉంటున్నావా? ఎవరి ప్రియులో ఎవరు అప్రియులో పరీక్షించి ఎవరి యందు ఏ విధంగా వ్యవహరించాలో ఆ విధంగా వ్యవహరిస్తున్నావా? కుంతి కుమార, శరీరానికి రోగం సంభవించినప్పుడు ఔషధాలను సేవించి కానీ లంఘన చికిత్స చేసి కానీ రోగం పోగొట్టుకొని ఆరోగ్యవంతునిగా ఉంటున్నావా? పెద్దలను సేవించి మనసును సంతోషపరచుకుంటున్నావా? కాయ చికిత్స, బాల చికిత్స, గ్రహ చికిత్స, ఊర్ధ్వాంగ చికిత్స, శల్య చికిత్స, ద్రాష్ట చికిత్స, జరా చికిత్స, విష చికిత్స అను అష్టాంగ వైద్య చికిత్సలలో ప్రవీణమైనటువంటి వైద్యులు నీ యందు అనురక్తులై సహృదయంతో నీకు శరీరతాపం కలగకుండా మేలు కలిగిస్తున్నారా? అష్ట చికిత్సలు, అష్టాంగ వైద్య చికిత్సలు. మరలా చెప్తా, కాయ చికిత్స నాకు నిజంగా ఈ ఫార్మాట్స్ ఏంటో తెలియదు, దయచేసి మీకు ఎవరికైనా తెలిస్తే కింద డీటెయిల్గా ఇవ్వండి, నేను కామెంట్ హైలైట్ చేస్తాను, ఓకేనా? కాయ చికిత్స, బాల చికిత్స, గ్రహ చికిత్స, ఊర్ధ్వాంగ చికిత్స, శల్య చికిత్స, ద్రాష్ఠా చికిత్స, జరా చికిత్స, విష చికిత్స, ఇవి అష్టాంగ వైద్య చికిత్సలు. వీటిలో ప్రవీణటువంటి వైద్యులు మన దగ్గర ఎప్పుడూ ఉండాలి. అలా ఉన్నారా? నీకు మేలు కలిగిస్తున్నారా వాళ్ళంతా? నరేశ్వర, లోభం చేత కానీ మోహం చేత కానీ నీ దగ్గరకు వచ్చిన యాచకులను కానీ పశ్చాత్తాపంతో నీ దగ్గరకు చేరిన ప్రత్యర్థులను కానీ ఎప్పుడూ దర్శనమివ్వకుండా అవమానించడం లేదు కదా. సో తప్పు తెలుసుకొని నీ దగ్గరికి ఎవరైనా వస్తే ప్రత్యర్థులు, అపోనెంట్స్, వారిని నేను కలవను పో అని అనకూడదు. తర్వాత నీ దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు చేయిజాచి వారిని సైతం నువ్వు చిచ్చిపో అనకూడదు, కలవాలా, ఆ తర్వాత మిగతా చూసుకోవాలి. ఈరోజు మార్నింగ్ అంటే మిర్రర్ ఒకటి తీసుకున్నాను నేను నిన్న, I think మొన్న తీసుకున్నా. మార్నింగ్ షేవ్ చేద్దామని చెప్పి ఓపెన్ చేశాను. అది నార్మల్ మిర్రర్ కాకుండా it just like concave or concave mirror. దాన్ని నా ఇమేజ్ని వెనక్కి వెళ్ళకపోతే మొత్తం చేంజెస్ వస్తున్నాయి. అది లేడీస్ ఫ్యాన్సీ షోరూంలో తీసుకున్నా, వెళ్ళా మార్నింగ్.
Then షాప్లో ఉన్న అమ్మాయి ఉంది, మొన్న కూడా ఆమె ఉంది, ఓనర్ లేదు. Then ఆమెను అడుగున్నా, ఏమండి ఇది మిర్రర్ మనం తీసుకెళ్ళి, అవును మొన్న మార్నింగ్ మీరే తీసుకున్నారు, ఫస్ట్ బోని మీదే అని. అదేనండి యాక్చువల్లీ నేను ఈరోజు ఓపెన్ చేశాను షేవింగ్ చేసుకుందామని. మన క్లోజ్లో చూస్తే అంత బాగానే ఉంది, బట్ కొంచెం దూరం తిరిగి చూస్తే ముఖం మొత్తం వేరేలా కనిపిస్తుంది చూడండి అన్న. మీరు ఆల్రెడీ తీసుకెళ్లారు కదండి, ఇంకా మరి ఇప్పుడు ఏం చేయాలని. నేను మిమ్మల్ని డబ్బులు డిమాండ్ చేయడానికి రాలా, ఇదిగో ఇలా వచ్చింది, ఇది మీకు ఎవరు సప్లై చేశారో వాడికి ఇచ్చి నాకు అతనితో డబ్బులు ఇస్తారా, లేదు మీరు మొన్నే చూసి తీసుకెళ్ళాలి ఇక మాకు తెలియదు అని అంటారా, అది నాకు చెప్తే చాలండి అన్నాను. అంటే మా మేడంకి ఫోన్ చేస్తాను, వాళ్ళ మేడంకి ఫోన్ చేశాను. Then ఆమె వచ్చేసి ఈమెతో ఏం యాక్చువల్గా అది ఏఎస్ నగర్లోనే మెయిన్ రోడ్లో ఉండే షాపు, జస్ట్ ఒక ఎలా ఉంటుంది అది 10x6 ఉన్నటువంటి ఒక షాపు, మొత్తం లేడీస్ సంబంధించి చాలా ఉన్నాయి, బాగానే ఉంది. Then ఇంకా వాళ్ళ మేడం ఆమె ఎవరైతే ఉన్నారో ఓనరు, then ఆమె కూడా వాయిస్ వచ్చేసి నాకు కొంచెం ఇన్నోసెంట్ అన్న వేళ కానీ లేదన్నప్పుడు అంత హైలీ ఎడ్యుకేట్ అన్న వేళ నాకు అనిపించలేదు. ఈమె వచ్చేసి ఏం చెప్తుంది, అది చూసుకుంటుంటే వేరేలా కనిపిస్తుంది అంట మేడం, వాళ్ళు మొన్న వచ్చారు మరలా ఈరోజు వచ్చి ఇట్లా చెప్తున్నారు మేడం అంటే ఆ ప్రాబ్లం అన్నది ఈమె చూసింది, ఈమె కూడా ఫేస్ చేస్తుంది, ఈమె కళ్ళతో చూసింది అన్న వేళ చవట్ల నేను చెప్పాను అన్నది చెబుతుంది. నేను అన్నాను అలా చెప్తారేంటి, మీరు చూసింది చెప్పండి అన్న. మాట్లాడుతున్నాను సార్ అంది. మాట్లాడుతూ ఇంకా ఇలా కాదు ఇవ్వండి నేను మాట్లాడతా అన్న. Then నాకు ఫోన్ ఇచ్చాను. నేను ఆమెతో అన్నాను, మేడం ఇట్లా మనం తీసుకెళ్ళాను నేను, సో నేను మన క్లోజప్లో చూస్తే నార్మల్గా ఉంది, బట్ మిర్రర్ దూరం పెట్టగానే మొత్తం చేంజెస్ వచ్చేస్తున్నాయి, అసలు అది ఫేస్ అయితే కాదండి, రాంగ్ డిఫెక్ట్ పీస్ ఇచ్చాడు మీకు అంటే. అలానా సార్, మరి మేము కూడా అక్కడ ఇలాగే తీసుకొస్తాం కదా, అన్నింటి తెస్తాం, అందులో ఇది ఒకటి వచ్చింది కదా, మరి ఇప్పుడు మేమేం చేయాలి సార్ అని. మీరేం చేసేది ఏంటి, మీకు ఎవరైతే ఇచ్చారో వాడి రిటర్న్ ఇవ్వాలి మీరు, నువ్వు కరెక్ట్గా ఇవ్వలేదురా బాబు మాకు అని చెప్పేసి అలాంటే. అంతేగాని ఇప్పుడు మీరు మేము ఇలా, మీరు మా దగ్గర ఎలా తీసుకున్నారో మేము వాడి దగ్గర అలాగే తీసుకున్నామంటున్నారు, then నేను వచ్చేసి మీకు ఎలాగైతే ఇచ్చాను మీరు వాడికి అలాగే డబ్బులు తీసుకోండి అని చెప్పేసి నేను అన్నా. Then ఇంకా ఇది కూడా మాట్లాడండి అని చెప్పేసి ఆ షాప్ అమ్మాయికి ఇచ్చాను. ఆ అమ్మాయి ఏదో మాట్లాడింది. ఫోన్ పెట్టేసిన తర్వాత ఏం చెప్పింది మీ మేడం అన్న. ఏం చెప్పలేదు సార్ అంది. ఏం చెప్పకపోవటం ఏంటండి, డిఫెక్ట్ పీస్ ఇది, ఇది నేనేం చేసుకోవాలి అంటే మరి మేమేం చేసుకోవాలి సార్ అంది. అసలు ఎంత కోపం వచ్చిందంటే నాకు, షాపు ఉదయం లేడీస్ కాబట్టి అసలు ఏం అనలేకపోతున్నా. దీనికి ఒక మాట అన్న, ఓ పని చేయండి, ఇది మీ దగ్గర పెట్టుకోండి, మీకు ఎవరైతే డీలర్ ఇచ్చాడో వాడికి ఇవ్వండి, వాడు డబ్బులు ఇస్తే నాకు ఇవ్వండి, డబ్బులు ఇవ్వలేదనుకోండి దాన్ని చెత్తలో పడేసేయండి అన్న. అలాగా సార్ ఇప్పుడు మరి ఇది నసుగుతుంది. నేను ఒకటన్నా, ఇప్పుడు ఏం చెప్తారు అన్న. మీ మేడం అసలు ఏమైనా చెప్పలేదంటే అసలు ఏం చెప్పలేదు సార్ అన్న. సరే ఏడా పెట్టుకొని చెత్తలో పడేస్తారా, వాడికి ఇచ్చుకుంటారు ఇచ్చుకోండి అని చెప్పేసి కోపం మీద వెళ్ళిపోయాను. ఇక్కడ I mean ఆఫీస్కి వచ్చేసాను. క్షమించాలి ఏమనుకోవద్దు, ప్రాక్టికల్గా జరిగింది మీకు చెప్తున్నాను నేను. ఇంకా ఆఫీస్కి వచ్చేసాను. ఆఫీస్కి వచ్చాను, పూజ చేసుకున్నాను. బట్ మైండ్ నాకు చాలా డిస్టర్బెన్స్, చాలా డిస్టర్బ్డ్గా ఉందన్నమాట.
ఎటు వేరే మిర్రర్ ఒకటి తీసుకోవాలి, మళ్ళీ దాని ఎదురు ఇంకో ఫ్యాన్సీ షాప్ ఉంది. దాని ఎదురు ఫ్యాన్సీ షాప్లోకి వెళ్ళటానికి ముందు డైరెక్ట్గా ఈమె దగ్గరికి వెళ్ళాను. ట్విస్ట్ ఏంటంటే ఆమెతో నేను డిస్కస్ చేసేటప్పుడు అక్కడ ఒక వేరే సమ్ బిజినెస్ ప్రపోజల్ ఒక అతను వచ్చున్నారు, షాపులకి వస్తువులు వేసే అతను ఎవరో. అతను కూడా చూశాడు, మీకు తేడా తెలుస్తుందన్నాడు, తేడా తెలుస్తుందన్నాడు. ఆ విషయం ఆమె కూడా చెప్పమని అన్నాను, చెప్పాడు. అయినా సరే ఆమె సస్యమేర అంటుంది. ఇంకప్పుడు కోపం తెలిపే కదా. మళ్ళీ వచ్చేటప్పటికి అతను వచ్చేసి ఇంకా అక్కడ నుంచి ఎదురు షాప్లోకి వెళ్తున్నాడు. నేను ఇంకా ఆమె దగ్గరికి వెళ్ళాను. వెళ్ళేసి ఒకటే అన్నా, మీ మేడంకి చెప్పారా అన్న. లేదు సార్, ఆమె వస్తుంది కదా, వచ్చాక చూపిస్తాను అన్న. మీ మేడం మీకేం చెప్పలేదా అన్న. ఏం చెప్పలేదు సార్ అన్న. సరే, ఇందాక నేను కోపం మీద వెళ్ళిపోయాను, అలా కాదులే, మీరు మాత్రం షాపులో అమ్మేవాళ్ళు, ఆమె వచ్చేసి వేరే వాళ్ళు కొనుక్కున్నారు కదా ఆమెనా, కానీ ఓ పని చేయండి, ఇది మీ దగ్గరే పెట్టుకోండి, నేనైతే మరలీ రాను, మీకు ఎవరైతే ఇచ్చిన డీలర్ ఉన్నాడో వాడికి ఇవ్వండి, డిఫెక్ట్ పీస్ అని ఇవ్వండి. వాడు కనుక డబ్బులు ఇచ్చాడు అనుకో, ఆ డబ్బులని ఎవరన్నా పేదోళ్ళు వస్తారు కదా, వారికి డబ్బులు ఇవ్వకుండా ఆ డబ్బులు ఏదైనా కొనిపెట్టండి, లేదా గుడి దగ్గర వచ్చి ఏదైనా కొని వాళ్ళకి వేసేయండి. నిజంగా వాడికైనా డబ్బులు ఇస్తే మీకు, వాడికైనా డబ్బులు ఇవ్వలేదనుకోండి, ఇంకోసారి వాడి దగ్గర కొనకండి, ఈ ఇది వచ్చేసి చెత్తలో పడేసాడు అని చెప్పేసి అన్నాను. Thank you sir, thank you so much sir అని నేను అన్నాను. ఏమనుకోకమ్మ, మార్నింగ్ చాలా కోపం వచ్చింది నాకు, బట్ ఆలోచించాను, మీరు ఒకరి దగ్గర కొన్నది, నేను మీ దగ్గర కొన్నది, then ఇక్కడ మోసపోయింది నేను, బట్ నేను బేర్ చేస్తా డబ్బుల్ని, బట్ మీకు వచ్చేసి ఒక 10 వస్తువులు ఎంత తప్ప మీకు ఆ డబ్బులు రావు కదా, సో మీరు అలా ఆలోచించుంటారులే సరేనా అని చెప్పేసి మీ మేడం కూడా ఇదే చెప్పాము, నేను వెళ్తున్నా, సంతోషంగా ఉండమ్మా అని చెప్పేసి thank you so much sir. ఒక నవ్వు నవ్వింది అమ్మ, చాలా సంతోషంగా ఓకే అని వచ్చాను. ఇంకెదురు షాప్లో వెళ్ళి తీసుకున్నాను. ఇప్పుడు అంత ఎందుకు చెప్పారంటే మీకు సేమ్ ఇక్కడ ఏదైతే నారదుడు ధర్మరాజు చెప్తున్నాడు చూడండి, లోభం చేత కానీ మోహం చేత కానీ నీ దగ్గరికి వచ్చినట్టు యాచకులను కానీ వారిని అవమానించడం లేదు కదా అన్నాడు. ఓ రకంగా మార్నింగ్ కోపంతో వెళ్ళిపోయినట్టయితే వాళ్ళు అవమానించినట్టే అది. అలా వద్దు, నేను లోపల బాధపడుతూనే ఉంటా, చా ఏంటి ఇలా చేశారు, నన్ను మోసం చేసిన బాధపడతా, అండ్ వాళ్ళు కూడా ఇంత కోపం వెళ్ళిపోయి ఏంటి ఇతను అని వాళ్ళు బాధపడతారు. అలా కాకుండా నేనే మీకు ఇచ్చేస్తున్నా, ఒకవేళ అవతల వాడు మిమ్మల్ని మోసం చేశాడనేది మీకు కూడా తెలిస్తే వాడిని వదిలేసేయండి, వాడి దగ్గర కొనొద్దు. లేదు వాడు కనుక డబ్బులు ఇచ్చాడు అనుకోండి, ఈ డబ్బుల్ని ఎవరన్నా ఆకలితో ఉన్న వాళ్ళకి మీరు వాడండి అని చెప్పేసి అన్న, ఒక సాటిస్ఫాక్షన్ అనమాట అది. So win win situation wise అంటే ఇలా ఉండిద్ది అనమాట. సో జస్ట్ 2 శ్లోకాలే చెప్పేసి రిమైనింగ్ మొత్తం ఇది చెప్పినటువంటి సంతోషంగా. బట్ ఈరోజు జరిగిన ఎక్స్పీరియన్స్ చెప్పా, మీరు కూడా అండి ఎవరితోనూ గొడవ పడొద్దు, వీలైతే ఇచ్చే చేయి మీది అన్నట్టుగా చాలా ప్రాక్టికల్గా ఆలోచించండి. మార్నింగ్ చాలా కోపంలో అలా చేసిన, అదర్వైజ్ నేను అప్పుడే ఆ మాట చెప్పి వచ్చేది. నిన్న మొన్న వీడియోల ఎఫెక్ట్ అనమాట, మైండ్ అసలు సరిగా వర్క్ చేయట్లేదు. ఇక నిన్ను ఆశ్రయించిన జనుల యొక్క జీవనోపాధులను నీవు లోభం వల్ల కానీ మోహం వల్ల కానీ ఆత్మవిశ్వాసం వల్ల కానీ ఎన్నడూ ఎగతాళి కానీ అడ్డగించట్లేదు కదా. నీ నగరవాసులు కానీ రాష్ట్ర ప్రజలు కానీ అంతా కలిసి నీ యందు విరోధంతో ప్రవర్తించడం లేదు కదా. అందులో ఎవరైనా నీ శత్రుపక్షం నుండి ద్రవ్యలాభాన్ని పొంది నీతో కలహించడం లేదు కదా. సో నీ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ వాళ్ళు డబ్బు లాభం పొంది వేరే